Hi guys, welcome back to my channel. ఈరోజు మనము తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో తలకాయ కూర బాగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత tomatoes, 2 tomatoes, 1 onion, chilli powder, salt, పసుపు, అల్లం వెల్లుల్లి paste and garam masala powder and కొబ్బరి పౌడర్, 1 కప్ ఆయిల్. ఇవి అండి ఇంగ్రీడియంట్స్. మనం ఇప్పుడు ఇవి కుక్కర్లో అయితే తలకాయ కూర అనేది బాగా మెత్తగా ఉడికిపోతుందండి. అందుకని మనం కుక్కర్లో తయారు చేసుకుందాము. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. మనము కుక్కర్లో వేసుకున్నామండి కూరని. ఇప్పుడు ఆనియన్స్, టమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కళ్ళుప్పు, కారం, కొబ్బరి powder, garam masala powder, 1 cup oil వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. తలకాయ కూర ఇలా చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి. అన్నీ ముందే కలిపి పెట్టుకొని ముక్కకు పట్టేలాగా చూసుకోవాలి. 8 or 9 whistles వచ్చేదాకా మనము ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. ముక్కలు మునిగిందాక ఒక గ్లాస్ వాటర్ కొంచెం కలుపుకోవాలి.
ఇప్పుడు కుక్కర్లో విజిల్ పెట్టుకొని 8 or 9 whistles వచ్చేటట్టు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ చూసుకోవాలి ముక్క ఉడికిందా లేదా అని. ఉడకకపోతే మళ్ళీ కొంచెం సేపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు 8 or 9 whistles వచ్చేదాకా పెట్టుకుందామండి. ఇదిగోండి, కుక్కర్లో విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఉడికిపోయింది కూర. కొంచెం నీరుంది కాబట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది, నూనె పైకి తేలింది. కొంచెం 2 మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి, తలకాయ కూర ఉడికిపోయింది. ఇప్పుడు మనం పైన కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే తలకాయ కూర ready. Please thanks watching my video. Please subscribe.